అసలు ఆ మూవీలో ఈ సాంగ్ ఉందని కూడా మ్యాక్సిమం ఎవరికి తెలీదు.
తెలీదు.
అండ్ మీరు రీల్ చేసిన తర్వాతే ఆ సాంగ్ వ్యూస్గా నిజంగా అన్నట్టు నూట ముప్పై కోట్ల మంది, మిలియన్స్ మంది అలా చూశారు చూశారు అంటే నిజంగా ఆ సాంగ్తో పాటు అండ్ రవితేజ గారితో ఒక మూవీ చేశారు.
క్రాక్.
క్రాక్ అసలు మూవీ చేశారు అప్పుడు అందులో అసలు ఆ ఏంటి ఒక రీల్తో డైరెక్ట్ మూవీ రవితేజ గారితో ఎలా వచ్చింది ఆపర్చునిటీ?
రవితేజ గారు చాలా మంచివారు. నేను అంటే ఆయన సార్కి మాస్ అంటే చాలా ఇష్టం, అది అందరికీ తెలుసు, మాస్ మహారాజా రవితేజ గారు.
రవితేజ గారు.
నేను ఎక్కువగా మరి మాస్ అంటే రిబ్బన్లు గట్టా కట్టుకుని చేశాను కదా, ఏ ఎవరో పక్కోడి పని చేస్తున్నాడు ఇన్స్టా రీల్స్ చాలా బాగుంది రెడీ కామెడీ కానీ ఒకసారి పిలిపించండి, మన సినిమాలో ఒక అవకాశం ఇద్దాం అని చెప్పేసి క్రాక్ సినిమాలో పిలిచి సార్ అన్నపూర్ణ స్టూడియోలో ఉన్నారు, పిలిస్తారు, ఇద్దరం కలిసి వెళ్ళాం, కాళ్ళకు దండం పెట్టుకుని వస్తారు.
ఉమ్, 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 ఉమ్. వావ్. ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
durgarao నీ రీల్స్ చాలా బాగున్నాయి, చాలామంది ఫ్యామిలీస్ నీ స్టెప్ని ఎన్ని నువ్వు కట్టుకున్న రిబ్బన్లు అన్నింటినీ చాలా ఇష్టపడుతున్నారు మన సినిమాలో, అందుకని నీకు ఒక ఛాన్స్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, అవును
అంటే ఫస్ట్ టైం ఈ సినిమా చరిత్రలో ఒక ఒక సోషల్ మీడియాలో ఉన్న వ్యక్తిని పిలిచి సినిమాలో అవకాశం ఇస్తామంటే ఇదే మొట్టమొదటిసారి, ఎవరికి ఇవ్వలేదు ఇంతవరకు.
అవును. ఆ, ఉమ్. గ్రేట్ గ్రేట్ గ్రేట్. అవును.
అది రవితేజ గారు చెప్పారు.
ఉమ్,
ఎన్నో కొన్ని వందల మంది ఆడిషన్లు చేశారు ఆ సినిమాలో.
ఆ.
ఆ సాంగ్ చేస్తాక ఎవ్వరికి ఇవ్వకుండా టిక్ టాక్ durgarao దంపతులు బాగా హైలైట్ అయ్యారు.
హైలైట్ అయ్యారు.
అలాగని ఎక్స్పోజింగ్తో కాదు, అందరూ హృదయాలు సాంప్రదాయంగా నీట్గా బా చాలా చేస్త బాగా చేస్తారు ఈ జంట అన్న టైప్లోనే మేము చేసాం తప్ప ఎక్స్పోజింగ్లు చేసి ఏదో చేసేద్దామని చేయలేదు.
ఆ, ఆ, ఆ. లేదు.